ఓకే, రైట్ సైడ్ ఉంది కదా, అది ఎక్సలేటర్, రైట్ సైడ్ ఎక్సలేటర్, మధ్యలో బ్రేక్, బ్రేక్ కొట్టు, బ్రేకు, లెఫ్ట్ క్లచ్, క్లచ్ నొక్కు.
హ్మ్. హ్మ్.
ఓకే, నొక్కావు కదా. Okay, A B C accelerator, brake, clutch మూడు ఉంది కదా.
హ్మ్. ఏ హ్మ్.
ముందు మనం స్టీరింగ్ కార్లో కూర్చున్నప్పుడు నీకు సీట్ కంఫర్టబుల్గా ఉందా లేదా చూసుకో.
హ్మ్.
సీటు పర్లేదా, కంఫర్టబుల్గా ఉందా?
ఆ! హ్మ్.
సీట్ కంఫర్టబుల్ ఉంది కదా. సీట్ కంఫర్టబుల్గా ఉన్నప్పుడు స్టీరింగ్ మన పొజిషన్లో ఉందో లేదో చూసుకో. పొజిషన్ అంటే ఈ ఈ విధంగా ఉండాలి.
ఆ!
ఓకే, పొజిషన్ ఉంది, ఓకే బాగానే ఉంది. ఇదంతా మనకి డివే ఇదే డాష్ బోర్డ్ వచ్చేస్తుంది.
హ్మ్.
డాష్ బోర్డు ఇది పై ఇండి ఇక్కడ ఇండికేటర్ ఉంది కదా, పైకంటే లెఫ్ట్ సిగ్నల్, కిందకంటే రైట్ సిగ్నల్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అర్థమైంది కదా.
హ్మ్.
మొదటి రోజు పైకంటే లెఫ్ట్, కిందకంటే రైట్ సిగ్నల్ కదా. ఓకే, క్లచ్ క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కు, గేర్ ఆడ పట్టుకో, అప్పుడే ఎక్కువ ఫస్ట్ గేరు, మళ్ళీ ఇది సెకండ్ గేరు, గేర్ ఆడ పట్టుకో, మళ్ళీ మళ్ళీ పట్టుకో, ఇది న్యూట్రల్, మళ్ళీ ఇది ఫస్ట్ గేరు, Second ఇది న్యూట్రల్, ఈ సెకండ్, మళ్ళీ ఇది న్యూట్రల్ అనమాట.
హ్మ్. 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 First gear. Not second. హ్మ్.
ఓకే, ఈరోజు ఫస్ట్ ఫస్ట్ రోజు కాబట్టి ఒకటి రెండు గేర్ల గురించి తెలుసుకుందాం.
హ్మ్.
ఒక క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్ వేసుకో, చేయి ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ గేర్ వేసావు, ఓకే, చేయి తీసే, చేయి తీసావు కదా.
హ్మ్.
చేయి తీసినప్పుడు ఏం చేయాలంటే కొంచెం క్లచ్ ఆఫ్, క్లచ్ స్లోగా లేపుతూ ఎక్స్ట్రా కొంచెం మిడిల్కి వెళ్ళాలి. లేపచ్చు, తొక్క కొంచెం రేపు తొక్కాలి, అంతే. ఓకే, తొక్కచ్చు, కొంచెం తొక్కచ్చు. ఓకే, ఆ విధంగా వెళ్ళాలన్నమాట. ఓకే, అలా వెళ్ళిపోవడమే. Okay right. Same time clutch కిందకు నొక్కేసి సెకండ్ గేర్ వేసుకో, స్ట్రైట్, లేపచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్, అంతే. ఆ విధంగా వెళ్ళిపోవడమే. కంగారు పడకూడదు. మొదటి రోజు మనం డ్రైవ్ చేయొచ్చు భయం లేకుండా.
ఆ!
భయం వదిలే, భయం పక్కన పెట్టేసి, భయం అసలు ఉండకూడదు, భయం ఉండకూడదు, కంగారు ఉండకూడదు, టెన్షన్ ఉండకూడదు, కూల్గా చేసుకో.
ఆ!
ఓకే, లెఫ్ట్ ఎంత ఉండాలి, ఇది మార్జిన్ అనమాట.
ఆ! ఆ!
లెఫ్ట్ మార్జిన్ ఈ విధంగా పెట్టుకో. ఓకే, ఇబ్బంది లేకుండా. ఓకే ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో, బ్రేక్ బ్రేక్ అదే లేపి, క్లచ్ లేపి, పైకి లేపి. ఓకే, అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు, అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు, రైట్, అంతే, వెళ్ళిపో, అంతే. ఆ విధంగా వెళ్ళాలన్నమాట. టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు, చాలా కూల్గా చేసుకోవాలన్నమాట. అర్థమైందా? ఓకే, స్లోగా, స్లో స్పీడ్, స్పీడ్ వద్దు, స్లోగా వెళ్ళి. ఎంత ఒకటి రెండు గేర్లో ఉన్నాం కదా మనం, ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
ఆ!
అంటే మొదటి రోజు మన ఫస్ట్ రోజే, ఫస్ట్ డే కదా మనకే, చాలా స్లోగా ఉండాలి.
ఆ!
మళ్ళీ బ్రేక్ రిలీజ్ చేసి బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, స్టీరింగ్ పక్క వెళ్తానే తిప్పు, తర్వాత మామూలుగా స్టడీ అయితే మామూలుగా ఇంచు చాలు తిప్పడం మనకి. ఓకే, ఆ విధంగా వెళ్ళిపోవచ్చు, రైట్, వెళ్ళిపో, రైట్. కుదుపులో వచ్చినప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేసుకో, అంతే. తీసేయి, మళ్ళీ దాని మీదకి వెళ్ళిపో, అంతే. ఆ విధంగా వెళ్ళాలన్నమాట. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు, రైట్, వెళ్ళిపోవచ్చు, అంతే. ఆ విధంగా వెళ్ళాలి. కుదుపుల్లో మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో, కుదుపులు ఉన్నాయి కదా, బ్రేక్ టచ్, అంతే, వెళ్ళిపోవచ్చు, రైట్. ఓకే, ఆ విధంగా అనమాట. ఇది టెన్షన్ వద్దు, కంగారు వద్దు, చక్కగా ఫ్రీగా చేసుకో, అంతే. హార్న్ కూడా ఎక్కడ మూల ఒకటి ఎలా, అంతే అంతే, ఆ విధంగా వెళ్ళొచ్చు, రైట్. స్లో, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో, అదనమాట, అంతే. అర్థమైంది నీకు? ఫస్ట్ అలా నీకు సింపుల్గా ఉందా డ్రైవింగ్ అనేది?
ఆ! హ్మ్. సం
సింపుల్గా ఉందా? ఓకే, ఎంత కూల్గా చేసుకుంటే అంత మంచిది అన్నమాట. స్లో అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. అదే అదే విధానం అన్నమాట. మళ్ళీ బ్రేక్ చేసుకో, అంతే అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, స్లోగా అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. ఎక్స్ట్రా రేజ్ ఇవ్వకు, మామూలు జా దామే పెట్టినా వెళ్ళిపోతుంటుంది అన్నమాట. పక్కకి వెళ్తుంటేనే స్టడీ చేసుకో, అర్థమైంది నీకు? కారు పక్కకి వెళ్తుంటేనే స్టడీ చేసుకో, అంతే, అంత మించి ఇంకేం లేదు ఇంకా. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో, అది బ్రేక్. మళ్ళీ యాక్షన్ మీదకి వెళ్ళిపో, రైట్, అంతే, అది విధానం అన్నమాట. మళ్ళీ బ్రేక్, అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. క్లచ్ మీద కాలు ఆనిచ్చి ఆని అని ఉంచవచ్చు. ఓకే, అదే అన్నమాట.